హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 66తమః సర్గః. తదనంతరము ఆ తరువాత రోజు నిర్మలమైన ప్రభాతకాల సమయములో ధర్మాత్మ రాజా జనకుడు తన నిత్య నియమాలు అనుసరించి శ్రీరాముడు ఇంకా లక్ష్మణ సహితుడు అయిన మహాత్మా విశ్వామిత్రులు వారికి శాస్త్రీయ విధముగా అనుసరించి ముని ఇంకా ఇద్దరు మహామనస్వి రాజకుమారులని అక్కడ యజ్ఞస్థలములో పిలిపించి వారి అందరికీ పూజ ఆచరించి ఈ విధముగా చెప్పారు. మహర్షి విశ్వామిత్రులు వారితో రాజా జనకుడు ఈ విధముగా చెప్పారు. హే భగవన్, మీకు స్వాగతము. ఓ నిష్పాప మహర్షి, మీరు ఆజ్ఞ ఇస్తే నేను మీకు ఏ సేవ చెయ్యాలో మీ ఆజ్ఞ కోసమని నేను ఎదురు చూస్తున్నాను. నేను మీ సేవకుడిని. మహాత్మా జనకుని ఈ విధముగా చెప్పిన మాటలు విన్న తరువాత కుశల ధర్మాత్మ మునిశ్రేష్ఠుడు విశ్వామిత్రులు వారు ఆయనతో ఈ విధముగా అన్నారు. ఓ మహారాజా జనక, ఈ రాజా దశరథుని ఇద్దరు పుత్రులు విశ్వవిఖ్యాతమైన క్షత్రియ వీరులు. వీరు ఇచ్చట ఉన్న శ్రేష్టమైన ధనస్సుని చూడటానికని సంకల్పముతో ఉన్నారు.